శ్రీవిష్ణుచిత్తకులనందనకల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందనయోగదృశ్యాం సాక్షాక్షమాం కరుణయా కమలామివాన్యాం గోదామనన్యశరణశరణం ప్రపద్యే. గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఈ ధనుర్మాస వ్రతంలో మనమంతా ఈ తిరుప్పావై వ్రతం చేస్తూ ఈనాటికి మనం ఇరవై ఆరవ రోజుకి చేరాం. ఈ ఇరవై ఆరవ రోజున గోదాదేవి తాము కృష్ణుణ్ణి ఆశ్రయించిన తర్వాత ఏవేమి తమకు కావాలో ఆ కావలసినటువంటి వాటినన్నింటినీ కూడా ఈ పాశురంలో చెప్తున్నారు. అసలు మనం ముందు నుంచి మనం అనుకుంటున్నాం, గోదాదేవి వ్రతం చేస్తోంది, వ్రతానికి ఐదు లక్షల మంది గోపికలతోటి వీళ్ళంతా కృష్ణ సన్నిధానానికి చేరారు. చేరిన తర్వాత కృష్ణుని ప్రార్థిస్తున్నారు, ఆయనకు మంగళాశాసనం చేశారు. ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ఇరవై ఆరవ పాశురంలో వ్రతానికి వీరు ఏ తిరుప్పావై అనేటువంటి వ్రతం పెట్టుకున్నారో ఈ వ్రతానికి వీరికి కావలసినటువంటి సామగ్రి ఏవైతే కావాలో, మనం ఏదైనా ఒక పూజ చేసుకుంటే ఆ ఆ పూజకు కావలసినటువంటి మనం పరికరాలన్నీ కూడా సమకూర్చుకుంటాం. పసుపు, కుంకుమ, పూలు, అలాగే నైవేద్యానికి కావలసినటువంటి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తాంబూలానికి కావలసినటువంటి తమలపాకులు, ఆ తర్వాత వక్కలు, ఇలాంటివన్నీ కూడా కర్పూరం, ధూపం, దీపం, ఇవన్నీ కూడా సమకూర్చుకొని ఒక పూజా విధానాన్ని ఎలా అయితే చేస్తామో అలాగే తిరుప్పావై అనేటువంటి వ్రతానికి కూడా గోదాదేవికి కావలసినటువంటి ఏ ఏ పరికరములు కావాలో ఆ పరికరములన్నిటినీ కూడా కృష్ణ పరమాత్మతో నివేదించుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు చేసేటువంటి వ్రతానికి కృష్ణ పరమాత్మ కూడా ఒక సహాయకుడుగా ఉండి వీళ్ళ చేత ఆ వ్రతం చేయించాలి అనేటువంటిది కదా నియమం, మొదట్లో ఉన్నటువంటి నియమం. ఆ నియమాన్ని అనుసరించి సాక్షాత్తు పరమాత్ముడే వీళ్ళ చేత ఈ క్రతువుని నిర్వహింపజేస్తున్నాడు. మనకు ఒక సందేహం రావచ్చు, ఇదేంటండి గోదాదేవి చేసేటువంటి వ్రతానికి చేసేదే కృష్ణుడి కోసం, కృష్ణుడిని భర్తగా పొంద పొందడం కోసం చేసేటువంటి వ్రతానికి కృష్ణుడే వాళ్ళకు కావాల్సినటువంటి పరికరాలు ఇవ్వడం ఏమిటి అని సందేహం రావచ్చు. చూడండి, విశ్వామిత్రుడంతటి వాడు ఒక యాగం చేస్తూ యాగాన్ని రక్షించడం కోసమని రామచంద్రమూర్తిని లక్ష్మణస్వామిని తీసుకువెళ్ళి యాగ పరిరక్షణ చేసుకున్నాడు. యాగం ఎవరి కోసం చేస్తున్నాడు అంటే రామచంద్రమూర్తి కోసమే చేస్తున్నాడు. రాముడంటే ఎవరు? సాక్షాత్తు యజ్ఞపురుషుడు కదా. ఆయనకి ఆయన ఆయనకు అదంతా తెలిసినవాడే. విశ్వామిత్రుడికి రాముడెవరో తెలుసు గనుకనే దశరథుడు మొదలైనటువంటి వాళ్ళు మేమే నీకు వచ్చి సహాయం చేస్తామన్నా మీరెవరు మాకు అవసరం లేదు, రామలక్ష్మణులు ఇద్దరే రావాలి, నా యజ్ఞాన్ని పరిపూర్తి చేయాలి అని విశ్వామిత్రుడు ఎలాగైతే రామలక్ష్మణులు ఇద్దరినే తీసుకువెళ్ళి తాను చేసేటువంటి యజ్ఞానికి వాళ్ళనిద్దరిని కూడా రక్షకులుగా పెట్టుకొని ఆ యజ్ఞాన్ని పూర్తి చేసి ఆ యజ్ఞఫలాన్ని రామచంద్రమూర్తిగా సమర్పించాడో, అదేవిధంగానే గోదాదేవి చేసేటువంటి వ్రతానికి కూడా కృష్ణుడే రక్షకుడు, కృష్ణుడే యజ్ఞఫలభోక్త. ఈ వ్రతానికి ఎవరు ఈ వ్రతం ఎవరి గురించి చేస్తోందో ఆ వ్రత ఫలాన్ని తీసుకునేవాడు కానీ, వ్రతానికి ఫలాన్ని వీళ్ళకి ఇచ్చేటువంటి వాడు కానీ, వ్రతాన్ని చేయించేవాడు కానీ అంతా కూడా ఆయనే. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అని మొత్తం కూడా అంతా బ్రహ్మ పదార్థమే అన్నట్లుగానే గోదాదేవి చేసేటువంటి వ్రతానికి రక్షకుడు ఆయనే, ఈ వ్రతానికి సంబంధించినటువంటి యజ్ఞ భోక్త ఆయనే, ఇవన్నీ కూడా కృష్ణ పరమాత్మే. కనుకనే ఆయన్నే తనకు తమకు కావలసినటువంటి వ్రత పరికరములన్నింటినీ కూడా ఈ పాశురం ద్వారా గోదాదేవి ప్రార్థిస్తోంది. మాలే మణివണ്ണ మార్హళి నీరాడువాన్ మేలయార్ శైవనహళ్ వేండువన కేట్టియేల్. అంటే కృష్ణ పరమాత్మే శ్రీమన్నారాయణుడు, వాడిద్దరికీ భేదం లేదు. ఎందుకంటే నా నాగపర్యంక ముత్సృజ్య హ్యాగతో మధురాంపురి, ఈయన ఈయన వైకుంఠుడు, వైకుంఠం నుంచి బయలుదేరి వచ్చినటువంటి వాడు, అక్కడ ఉండేటువంటి నాగపర్యంకాన్ని విడిచిపెట్టి వచ్చినటువంటి ఏష నారాయణ శ్రీమాన్ క్షీరార్ణవ నికేతన అని కదా. ఈ కృష్ణుడు ఏ కేవలం ఒక మామూలు ప్రాకృతికమైనటువంటి బాలుడు అనేటువంటి భావన కాదు. ఏష నారాయణ శ్రీమాన్, ఈయనే సాక్షాత్తు నారాయణుడు గనుక అలాంటి నారాయణుణ్ణి గోదాదేవి ప్రార్థిస్తోంది. మాలే ఓ వ్యామోహ పరవశుడవైనటువంటి నారాయణ, మణివಣ್ణ మణివర్ణుడవైనటువంటి వాడా అని. మణివర్ణ ఇంద్రనీలమణివర్ణుడు ఆయన. ఇంద్రనీలమణి సన్నిభాపఘన చంద్ర సూర్యనయన ప్రమేయ వాగింద్ర జనక సకలేశ శుభ్ర నాగేంద్ర జనక శమన వైరి సన్నుత జగదానందకారక. త్యాగరాజస్వామి వారు పరమాత్మను రామచంద్రమూర్తిని జగదానందకారకుడైనటువంటి స్వామి ఇంద్రనీలమణి సన్నిభాపఘన అంటే ఇంద్రనీలమణి సన్నిభ, ఇంద్రనీలమణి వంటి కాంతి కలిగినటువంటి వాడు ఆయన. కానీ అను కనుక ఇక్కడ గోదాదేవి అంటున్నారు మణివణ్ణ ఇంద్రనీలమణి వర్ణుడవైనటువంటి వాడా కనుక మణివణ్ణ మార్హళి నీరాడువాన్. మేము ఈ మార్గశిరమాస స్నానము అనేటువంటి దానికి మార్హళి మార్గశిరమాస నీరాడువాన్, స్నానం చేయడం అనేటువంటి వ్రతానికి మార్హళి నీరాడువాన్ మేలయార్ శైవనహళ్ వేండువన కేట్టియల్. మా పూర్వులైనటువంటి వాళ్ళు ఆచరించినటువంటి ఈ వ్రత విధానమంతా ఉన్నదే, ఈ వ్రత విధానంలో మేము సమకూర్చుకోవలసినటువంటి ఏ ఏ పరికరములైతే ఉన్నాయో అవన్నీ కూడా వేండువన కేట్టియేల్. మాకు కావలసినటువంటివి ఏదైనా మేము ఏదైతే అడుగుతామో అది నువ్వు వినాలనుకున్నట్లయితే వేండువన కేట్టియేల్, మాకేం కావాలో చెప్తున్నాం వినవయ్యా. జ్ఞాలత్త ఎల్లాన్ నడుంగమురల్వన పాలన్న వಣ್ಣత్తువున్ పాంచజన్యమే పోల్వన శంగంగళ్. జ్ఞాలత్త ఎల్లాన్ నడుంగ, ఈ ప్రపంచమంతా కూడా ఒక్కసారి భయపడే విధంగా అన్నమాట. జ్ఞాలత్త ఎల్లాన్ నడుంగ మురల్వన, ఈ ప్రపంచాన్ని ఒక్కసారి పూరిస్తే శంఖధ్వని చేసినప్పుడు సఘోష ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్. కృష్ణ పరమాత్మ పాంచజన్యం హృషీకేశ దేవదత్తం ధనంజయ అని కురుక్షేత్ర సంగ్రామంలో కృష్ణ పరమాత్మ పాంచజన్యాన్ని ఊదాడు. అర్జునుడేమో దేవదత్తం అనేటువంటి శంఖాన్ని ఊదాడు. ఈ కృష్ణార్జునులిద్దరూ ఒక్కసారిగా శంఖ శంఖధ్వానం చేయగానే ఆ శంఖధ్వానం యొక్క నాదము సఘోష ధార్తరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయత్. ధృతరాష్ట్రుని యొక్క కుమారులైనటువంటి నూరుగురు కౌరవులు, ఆ కౌరవ సైన్యం యొక్క హృదయమంతా కూడా ఒక్కసారిగా వ్యదారయత్, భయపడిపోయిందిట. అంటే అటువంటి తీక్ష్ణమైనటువంటి ధ్వానం, అంటే వాళ్ళకి భయం పుట్టింది. కృష్ణుడు శంఖ పాంచజన్యాన్ని పూరించగానే దుర్యోధనుడు మొదలైనటువంటి వారికి భయం పుట్టింది అని. అలాగా ఎవరైతే ఈ వ్రతానికి కానీ సనాతనమైనటువంటి ధార్మికమైనటువంటి విషయములకు కానీ ఎవరైతే చెడు చేద్దాం అనుకుంటారో అలాంటి వారికి భయం కలిగే విధంగా అనమాట. అలా ఉండేటువంటి నాదం కలిగినటువంటిది పాంచజన్య నాదం అనమాట. కనుక జ్ఞాలత్త ఎల్లా నడుంగ మురల్వన, ఈ ఇక్కడ ఉండేటువంటి ఈ లోకంలో ఉండేటువంటి భగవద్ వ్యతిరేకులైనటువంటి వారి యొక్క హృదయములన్నీ కంపింపజేసేటువంటి మురల్వన, అలాంటి గొప్ప ధ్వని కలిగినటువంటి నడుంగ మురల్వన పాలన్న వన్నత్, పాల వంటి స్వచ్ఛమైనటువంటి వర్ణం కలిగినటువంటి పాంచజన్యమే పాంచజన్యమే పోల్వన శంగంగళ్, పాంచజన్యము వలె ఉండేటువంటి శంఖములను మాకు ప్రసాదించవలసింది. అంటే నీ చేతిలో ఉండేటువంటి పాంచజన్యం ఎటువంటి గొప్ప శక్తి కలిగినదో అటువంటి శక్తి కలిగినటువంటి శంఖం ఇవ్వాల్సింది అని ప్రార్థిస్తే, అంటే అర్థం ఏమిటి? పాంచజన్యం లాంటి శంఖాలు ఇంకొకటి ఉంటే కదా ఇవ్వడానికి, భగవంతుడి లాంటి ఇంకొకడు ఉండడు, పరమాత్మ లాంటి వాడు మరొకడు ఉండడు, ఆయన అద్వితీయుడు. అలాగే ఆయన దగ్గర ఉండేటువంటి పాంచజన్యం కూడా అద్వితీయమైనటువంటిది, శంఖం కూడా అద్వితీయమైనటువంటిది. అద్వితీయం అంటే అలాంటివి ఇంకొకటి ఉండవు, వాటితో పోల్చదగినటువంటిది ఇంకొకటి ఉండదు. కనుక ఇక్కడ అడగడం నీ యొక్క పాంచజన్యాన్నే మాకు ఇక్కడ ప్రసాదించవలసింది అన్నమాట. పాంచజన్యాన్నే ప్రసాదించు. పోల్వన శంగంగళ్ పోయిప్పాడుడయనవే శాల పెరుంబరయే. అలాగే నీవు ఇంతకుముందు ఘట నృత్యం చేసినప్పుడు వాయించినటువంటి ఆ పరై అనేటువంటి వాద్యాన్ని ప్రసాదించు. చాలా పెరుంబరయే పల్లాండిశైపారే. అలాగే నీకు మంగళం పాడేటువంటి వారు గొప్ప గొప్ప భాగవతోత్తములు ఎవరైతే ఉన్నారో అటువంటి భాగవతోత్తములను నాకు ప్రసాదించు. అంటే ఆయన దగ్గర ఉండేటువంటి అనంత గరుడ విశ్వక్సేనాది భాగవతోత్తములంతా కూడా మా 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 దగ్గరికి రావాలి, వారితో పాటు మేము ఈ వ్రతాన్ని చేయాలి. పోయిప్పారుడనవే శాల పెరుంబరయే పల్లాండిశైప్పారే కోల విళక్కే కొడియే వితానమే. అలాగే కోల విళక్కే మేము పట్టుకోవడానికి దివిటీలన్నీ ఉండాలి. ఆ దివిటీలు ఎవరు అంటే శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖ అన్నట్టుగా నీళాదేవియే మాకుండేటువంటి ఒక దీపశిఖ లాంటిది కనుక ఆ నీళాదేవిని ప్రసాదించవలసింది. కోల విళక్కే కొడియే ధ్వజం కావాలి. ఈ ధ్వజం ఏమై ఉండాలి? గరుడ ధ్వజమే మాకు కావాలి. కొడియే వితానమే. అలాగే పైన వితానము, పైన చాందిని అనమాట. ఆ చాందిని ఎవరంటే ఆదిశేషుడే మాకు చాందిని, దాన్ని ప్రసాదించవలసింది. కొడియే వితానమే ఆలి నిలయాయ్ అరుళేలోరెంబావాయ్. నువ్వు వటపత్రశాయివి కదా, అంటే ఆలి నిలయాయ్ అరుళ్. ఇక్కడ వటపత్రశాయి అనేటువంటి వాడు అఘటిత ఘటనా సమర్థుడు. ఒక చిన్న తేలియాడేటువంటి తామరాకు మీద పవళించి ఉండేటువంటి, వటపత్రం మీద పవళించి ఉండేటువంటి వాడు కదా. వటపత్రం మీద పవళించి ఉండడం అంటే ఒక చిన్న మర్రి ఆకు మీద పవళించడం. ఎంత పెద్ద బాలుడు మర్రి ఆకు మీద పవళించడం అంటే మర్రి ఆకు ఎంత బరువు ఉంటుంది, ఆయన ఎంత బరువు ఉంటాడు, దాని మీద ఆయన పవళించున్నాడంటే అది ఆశ్చర్యం కదా. అంటే ఆశ్చర్యమేనండి. ఇలాంటి అఘటిత ఘటనా సమర్థుడు భగవంతుడు, ఏదైనా చేయగలడు ఆయన. కనుక అఘటిత ఘటనా సమర్థుడైనటువంటి ఆలినిలయ అరుళ్, నువ్వు మమ్మ మాకు అనుగ్రహించవలసింది అని ఈ పాశురంలో గోదాదేవి ప్రార్థిస్తూ ఉన్నారు. వీరికి కావలసినటువంటి వ్రతోపకరణములన్నింటినీ కూడా ప్రార్థించి తీసుకోవడం అనేటువంటిది ఈ పాశురంలో చాలా ప్రధానంగా కనిపిస్తుంది. స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధబంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.